హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్ ammayigaariruchulu ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి.
హలో హాయ్ అండి. వీడియోలో చెప్పాను కదా, ఈరోజు రెసిపీ semiya upma అండి. ఎలా చేశాను అనేది వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా చేయొచ్చు అనమాట. దానికోసం ముందుగా నేనైతే ఒక కడాయి తీసుకొని నెయ్యి అయితే తీసుకున్నానండి. ఒక స్పూన్ నెయ్యి తీసుకుని అది మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు అయితే semiya తీసుకోవాలి. semiya తీసుకొని గోల్డెన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు కూడా మనము semiya ని అయితే రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మీకు వీడియో చూడగానే తెలిసిపోతుందండి. సో semiya ను అలా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటేనే మనకు semiya అనేది పొడి పొడిగా వస్తుంది. సో అది వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని అదే కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక గుప్పి పిరికెడనైతే పల్లీలు కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత అవి ఫ్రై అవ్వాలన్నమాట. పల్లీలు కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చిన్నపాటి ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. సో అది కాస్త అలా ఉడికిన తర్వాత, మెత్తబడిన తర్వాత ఇందులోకి మనము కావాల్సినటువంటి, నేను పొటాటో తీసుకున్నానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనేసి నేను పొటాటో అయితే వేయడం జరిగింది. సో పొటాటో కూడా ఒక మీడియం సైజ్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కాస్త వేసుకొని కలుపుకోవాలి. అలా అలా ఫ్యూ మినిట్స్ ఉంచుకోవాలన్నమాట. అవి కాస్త ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత అలా ఫ్యూ మినిట్స్ వదిలేయాలి. వదిలేసిన తర్వాత అవి కాస్త ఉడికిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను రెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. సో పచ్చిమిర్చి కూడా తీసుకొని వేసుకోవాలి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, upma చాలా టేస్టీగా వస్తుంది. సో అలా వేసుకున్న తర్వాత చిన్న సైజు టమాటో కూడా కట్ చేసి వేసుకోవాలి. సో టమాటా కూడా వేసుకొని కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ వదిలేసిన తర్వాత క్యారెట్ అయితే నేను తురుమునానండి. ఈ విధంగా తురుముకొని వేసుకోవాలి. లే గ్రేటింగ్ చేసుకుని వేసుకోవాలన్నమాట. వేసుకుంటే చి చిన్నపిల్లలు ప్లేట్లో తీసి సైడ్ పెట్టకుండా తినేస్తారనమాట. పిల్లల కోసం అనేసి ఈ విధంగా క్యారెట్ అయితే తురిమేసాను అనమాట. సో ఈ విధంగానైతే తురిమేసుకోవాలి.
మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మనకి కుక్ అయిపోయి ఉంటుంది. ఇందులోకి మనమైతే అర టీ స్పూన్ వరకు అయితే ధనియా పౌడరు, అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర పౌడరు తీసుకోవాలి. అర టీ స్పూన్ వరకు అయితే అల్లం పేస్ట్ కూడా తీసుకోవాలి. ఒక బగారా ఆకు అయితే తీసుకోవాలండి. బిర్యానీ రైస్ ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకు కూడా ఒకటి తీసుకోవాలి. కాస్త కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. తినేటప్పుడు కూడా మనకు ఫ్లేవర్ తెలిసిపోతుంది. సో చాలా బాగుంటుందన్నమాట. చాలా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ తర్వాత కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా కరివేపాకు కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక కప్పు మనం semiya తీసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్ పోసేసి ఇంకా extra ten M L fifteen M L వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. అలా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని మనం టూ త్రీ మినిట్స్ అలా వదిలేయాలి. ఎందు బాగా మరిగించుకోవాలన్నమాట. మరిగించుకుంటే ఫ్లేవర్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది కదా. సో ఆ విధంగా బాగా కలుపుకొని ఒకసారి అయితే మరిగించుకోవాలి. ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు కూడా మనం మరిగించుకోవాలి. అలా మూత పెట్టేసి మరిగించుకోవాలి. ఈ విధంగా మనం మరిగించుకుంటే మనం వేసినటువంటి వెజిటేబుల్స్ కూడా బాగా ఉడికిపోయి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అనమాట. సో ఈ విధంగానైతే బాగా మరిగించుకోవాలి. ఈ టైంలో మనకి semiya ఉంది కదా, ఆ semiya అయితే వేసేసుకోవాలి. చూడండి బాగా మరిగిపోతుంది కదా. ఒకసారి అయితే ఆ విధంగా కలుపుకొని మనం రోస్ట్ చేసి పెట్టుకున్న semiya అయితే వేసుకోండి. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుందండి. అది semiya అనేది ముద్ద కాకుండా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఇందులోకి కాస్త నిమ్మరసం కలుపుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఇంకా నిమ్మరసం కలిపితే చిన్నపిల్లలకైతే దీంట్లోకి మంచిగా ఏం అవసరం ఉండదండి. పిల్లలైతే ఆ సేమియాతోనే తినేస్తారనమాట. మంచిలోకి ఏ కర్రీ కానీ చట్నీ కానీ పెట్టుకోకుండా తింటారు, అంత బాగుంటుంది అనమాట. సో semiya కూడా యాడ్ చేసేసి ఫ్యూ మినిట్స్ మూత పెట్టేసి అలా ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత చూస్తే మనకు semiya అనేది ఈ విధంగా అవుతుంది. సో దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్లే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి semiya upma రెడీ. ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ కూడా షేర్ చేయండి. Thank you.